బంగారం కొన్నప్పుడు వచ్చే ఆనందం వెండిని కొన్నప్పుడు ఉండదండి. ఎందుకో బంగారం బంగారమే, వెండి వెండే అనమాట. ఇవైతే 1 గ్రామ్ వెండి అండి. క్యూట్గా ఉన్నాయి వెండి కమ్మలు, మా పాప కోసం అని చెప్పి తీసుకున్నాము. ఇవేమో బంగారం వాచ్లు అనమాట. కానీ అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సాటర్డే. ఈరోజైతే నేను మా ఇంట్లో ఉన్న వెండి జ్యువెలరీని అయితే చూపిస్తున్నానండి. అంత చెప్పుకోదగ్గంత ఎక్కువైతే లేదనమాట, ఉన్నవే చూపిస్తున్నాను. అయితే ఇది వచ్చేసి వెండి చైన్ అనమాట. ఈ వెండి పట్టీలు, చైన్, మొలతాడు ఇవన్నీ కూడా మా ఊర్లో తీసుకున్నామండి, పల్నాడు సైడ్ అనమాట. ఇవి వాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మా సైడ్ వెండి అయితే అస్సలు మంచిది కాదు, వెండే మంచిది కాదు. అవి పెట్టుకున్నా నల్లగైపోతాయి, పెట్టుకోకుండా చక్కగా అవి మంచిగా బ్రష్ చేసి, అంటే కుంకుడి పిసురు రసం ఉంటుంది కదా, దాంతో శుభ్రంగా తోమి తెల్లగా వచ్చిందాకా తోమి శుభ్రంగా దాచాను అనుకోండి, అలా పెట్టినా కానీ నల్లగవుతున్నాయి. నాకు ఇంకా అర్థమైంది అక్కడ వెండి మంచిది కాదు, అవి పెట్టుకున్నా అలానే ఉంటే పెట్టుకోకపోయినా నల్లబడిపోతాయి అని. ఇక్కడ హైదరాబాద్లో వెండి అయితే చాలా బాగుంటుందండి. ఇంకా నాకు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నేనైతే ఇక్కడే తీసుకుంటున్నాను మా పిల్లలకి పట్టీలు అయితే. ఇదైతే మొలతాడనమాట, మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నటువంటిది ఇది. ఇంకా పట్టీలు మా పిల్లలిద్దరికీ డైలీ వేరీ నేను ఇక్కడే తీసుకున్నాను అనమాట. ఇంకా మా సైడ్ అసలు బాగోట్లేదు, నల్లబడిపోతున్నాయి అని చెప్పేసి ఇక్కడ తీసుకున్న తర్వాత ఇవి ఎలా ఉంటాయో అని చెప్పేసి చూశాను. అయితే పెట్టుకున్న రోజులు అస్సలు నల్లబడలేదండి. చాలామంది అన్నారు హైదరాబాద్ నీళ్ళ వల్ల అక్కడ వెండి నల్లబడట్లేదులే, మళ్ళీ మన సైడ్ వస్తే నల్లబడతాయి అని చెప్పేసి అన్నారు. కానీ మా పల్నాడుకి వెళ్ళినప్పుడు కూడా ఆ నీళ్ళకు కూడా నల్లబడలేదు, తెల్లగా మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా నాకైతే ఇక్కడే మంచిది అనిపించింది వెండి అయితే, మా సైడ్ మంచిది కాదు అని చెప్పి ఇంక ఇక్కడే తీసుకుంటున్నాను. ఇవి వచ్చేసి 1 గ్రాము వెండి అండి. చెవి కమ్మలు క్యూట్గా ఉన్నాయి కదా, మా పెద్ద పాప కోసం డైలీ వేర్ కని, డైలీ వేరు ఇంకా ఎప్పుడన్నా బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇవి తీసుకున్నాం అన్నమాట. ఇవి వచ్చేసి బేగంపేటలో తీసుకున్నామండి మేము. ఇంకా ఈ వాచెస్ చూస్తున్నారు కదా, ఇవైతే మా హస్బెండ్ మ్యారేజ్ అప్పుడు తీసుకున్నవి అండి. అప్పుడు తను ఒక వాచ్ కొనుక్కున్నారు, ఇంకొకటేమో గిఫ్ట్గా వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వాచ్ రెండు కూడా తను పెట్టుకున్నదే లేదు అసలు ఇంతవరకు కూడా. నాకిద్దరు కూతుర్లు ఉన్నారు కదా, ఆ ఇద్దరు అల్లుళ్ళకి చెరొకటి ఇచ్చేస్తాను. ఇదైతే మా వారికి ఇలాంటి అస్సలు ఇంట్రెస్ట్ ఉండవండి. ఆ పెళ్ళప్పుడు ఏంటంటే కంపల్సరీగా ఈ వాచ్ అనేది పెట్టుకోవాలి కాబట్టి ఒకటి తను కొనుక్కున్నారు, ఇంకోటి ఏమో అనుకోకుండా గిఫ్ట్గా వచ్చింది. ఇంకా సరే అని చెప్పేసి ఆ రెండు నేను చూడడం, బీరువా సర్దినప్పుడల్లా చూడడం, పక్కన పెట్టేసేయడం. మా పెళ్ళైన ఇన్ని సంవత్సరాల నుంచి నేను చేసే పని అదే. మా వారు ఎప్పుడు కూడా వాటిని తీసి వాడిందే లేదు అసలు. ఇది వచ్చేసి నా వాచ్ అండి. ఇదైతే నేను 10th class చదివేటప్పుడు మా నాన్నగారు కొనిచ్చారు నాకు. 10th క్లాస్లో స్టడీ అవర్స్ ఎక్కువగా ఉంటాయి కదా, టైం చూసుకోవడానికి అని చెప్పేసి కొన్నారు. చాలా ఇష్టమైన వాచ్ ఇది. అయితే కొన్ని రోజులే పెట్టుకున్నాను, ఇంకా తర్వాత బ్యాటరీ అయిపోయిందని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి మా మ్యారేజ్ టైంలో మా అన్నయ్య వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారండి నాకు ఇది. చాలా బాగుంటుంది వాచ్ అయితే. ఇది కూడా కలర్ అనేది అస్సలు షేడ్ అవ్వలేదు. నేను ఎక్కువగా పెట్టుకుంటూనే ఉంటాను, బయటికి వెళ్ళినప్పుడల్లా దీన్ని యూస్ చేస్తాను. చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే బ్యాటరీ ఉంది, నేను బయటికి వెళ్ళినప్పుడు అది ఆన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా తీసినప్పుడల్లా ఆఫ్ చేసి పెడతాను అనమాట. వైట్ స్టోన్స్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగో ఇక్కడ బ్యాంగిల్స్ చూస్తున్నారు కదా, ఇవి మీషోలో పెట్టినటువంటి బ్యాంగిల్స్ అండి. మా పాపకి స్కూల్కి వెళ్తుంది కదా, డైలీ వేర్కి యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టాను అనమాట. అవే అయితే ఇవి ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే క్వాలిటీ ఇంకా కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది.